వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాదరోష్టాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. అంతకాలే చ మామేవ స్మరన్ ముక్త్వా కళేబరం యః ప్రయాతి సమద్భావం యాతి నాస్త్యత్ర సంశయః. ముందర శ్లోకంలో అర్జునుడు అడిగినటువంటి ఏడు ప్రశ్నలలో ఆరు ప్రశ్నలకి శ్రీకృష్ణ పరమాత్మ క్లుప్తంగా సమాధానం చెప్పి, ఇంకా చివరి ప్రశ్న అయినటువంటి అంత్యకాలంలో భగవత్ చింతన గురించి చాలా విస్తారంగా తెలియజేస్తున్నాడు. అంతకాలేచ అంటే మరణ సమయంలో కూడా భగవంతుడిని స్మరించుట అని అర్థము ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకంటే వాళ్ళకు కాకుండా మరణ సమయంలో కూడా పరమాత్మనే స్మరిస్తూ శరీరాన్ని విడిచిపెడతాడు అని ఒక అర్థం చెప్తారు. అతడు తప్పకుండా ఆ పరమాత్మ స్వరూపాన్ని పొందుతాడు. ఇక్కడ చాను పదము, చ అనేటువంటి పదం వాడబడింది. సంస్కృతంలో చ అంటే కూడా అని అర్థం. అంటే అంత్యకాలమునందు కూడా నన్నే స్మరించువాడు ముక్తిని పొందుతాడని చెప్పడం వలన జీవితాంతం ఇంకా అంత్యకాలమునందు కూడా దైవచింతన చెయ్యాలని తెలుస్తోంది. అంతేకాని అంత్యకాలమునందే అంటే కేవలము ఆ చివరి సమయంలో మాత్రమే దైవనామస్మరణ దైవచింతన చెయ్యాలి అని చెప్పలేదు. అలా చెప్పినట్లయితే సోమరులకు మంచి అవకాశం దొరుకుతుంది. కానీ భగవానుడు మనుషులను సోమరులుగా చేయాలని అనుకోడు. జీవితమంతా నిరంతరము దైవచింతన చేసేవారికి మాత్రమే చివరి కాలంలో కూడా దైవస్మరణ చేసేటువంటి భాగ్యము ఒక రకమైనటువంటి అలవాటుగా మారిపోతుంది. కనుక భా అటువంటి భాగ్యం కలుగుతుంది. పూర్వజన్మల పుణ్య సంస్కారం వలన ఏ మహానుభావునికో తప్పించి మరణకాలంలో ఎవరికి అకస్మాత్తుగా దైవం మీద మనస్సు కలగదు. దానికి పూర్వం ఎంతో గొప్ప సాధన కలిగి ఉండాలి. ఒక నాటకం వేయాలంటే అందులోని పాత్రలందరూ కూడా ఎంతో అభ్యాసం చేయాలంటే ప్రాక్టీస్ చేయాలి. అలా చేస్తేనే గానీ ఆ నాటకం రక్తి కట్టదు. ఒక విద్యార్థి ఒక పరీక్ష పాస్ అవ్వాలంటే సంవత్సరం అంతా బాగా చదవాలి. అంతేగాని సరిగ్గా పరీక్ష రాసే రోజునే ఆ రోజే పుస్తకం తెరిస్తే ఎలా ఉంటుంది? అలాగే అంత్యదశకు ముందర నుండే జీవుడు తన మనస్సంతా భగవన్నామ స్మరణతోటి భగవన్నామం చేసుకుంటూ ఉండాలి. అప్పుడు చాలా సులభంగా చివరి దశలో కూడా దైవస్మరణ కలగటానికి అవకాశం ఉంటుంది. మనస్సు ఎప్పుడూ కూడా ఉత్తమమైనటువంటి దైవ సంస్కారంతో నిండిపోవాలి. ఎందుకంటే వృద్ధాప్యంలో శరీరం ఏమాత్రమూ సహకరించదు. కళ్ళు కనిపించవు, చెవులు వినిపించవు, కాళ్ళు చేతులు వంగవు. వాత పిత్త కఫం కఫముల వంటి అనేటువంటి వ్యాధులకు లోనే శరీరం పట్టు తప్పిపోతూ ఉంటుంది. మతిమరుపు పెరిగిపోతుంది, స్మృతి తప్పిపోతుంది. కనుక అలాంటి సమయంలో దైవచింతన ప్రారంభించడం చాలా కష్టం. అంతకాలే అని చెప్పటంలో ఇంకొక రహస్యం ఉంది. అదేంటంటే మన చుట్టూ ఆవరించి ఉన్నటువంటి మాయ చాలా బలమైనది.
అది ఎప్పుడు జీవుణ్ణి మోసం చేద్దామని ఎదురు చూస్తూనే ఉంటుంది. కనుక గీతాచార్యుడు అంత్యకాలంలో కూడా దైవనామస్మరణ వదలవద్దు అని తెలియజేస్తున్నాడు. ఏమాత్రం పట్టు తప్పినా, దైవాన్ని విడిచిపెట్టినా మాయ విజృంభించి సంస సంసార సాగరంలో పడవేస్తుంది. ఒక పడవతో సముద్రం అంతా దాటి సరిగ్గా తీరానికి దగ్గరకు వచ్చే సమయంలో అజాగ్రత్తగా ఉంటే ఎలా ఆ నావ మునిగిపోతుందో, అలాగే నిచ్చెన మెట్లన్నీ సక్రమంగా ఎక్కి పై మెట్టును అజాగ్రత్తగా ఉంటే మనిషి ఎలా పడిపోతాడో, అలాగే జీవితమంతా ప్రయత్నం చేసి చిట్ట చివరి కాలంలో వదిలేస్తే మాయ ప్రవేశించి మళ్ళా కష్టాల ఊబిలోకి తోసేస్తుంది. కనుక ఈ ప్రకారంగా అంత్యకాలంలో కూడా భగవంతుణ్ణి స్మరించటం వలన ఏ మాత్రము సంశయం లేకుండా పరమాత్మను పొందగలుగుతారు. ఈ శ్లోకంలో ముఖ్యంగా చెప్పేటువంటి విషయం, అంత్యకాలమునందు కూడా అంటే చిట్ట చివరి ప్రాణం పోతున్న సమయంలో కూడా భగవన్నామస్మరణ విడవవద్దు అని అర్థం. అంతేకాని అంత్యకాలంలో మాత్రమే చదవాలి, అంత్యకాలంలో మాత్రమే దైవ నామస్మరణ చేయాలి అని అర్థం ఏమాత్రమూ కాదు. జై గురుదత్త.